హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీ ఇంటర్ ఫలితాలకు సంబంధించినటువంటి ఈరోజే లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో ఇంటర్ రిజల్ట్స్ అనేవి మనకు వేరంగానే వచ్చేస్తున్నాయి ఈసారి. ఎందుకని నిర్ణయం తీసుకుంటున్నారంటే అందరూ తెలిసిందే, ఈసారి విద్యా సంవత్సరం అనేది వీలైనంత త్వరగా ప్రారంభించేందుకు కృషి చేస్తున్నారు కాబట్టి ఫలితాలను కూడా అంతే వేగంగా తీసుకురావడానికి ప్రయత్నిస్తుంది ఏపీ ప్రభుత్వం. అయితే ఇందులో భాగంగా ఫలితాలు అయితే వచ్చేస్తున్నాయి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటనేవి ఈ వీడియోలో కాస్త చూద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది, అర్థమవుతుంది. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్లో వస్తూ ఉంటాయి అప్డేట్స్ అనేవి, డైలీ ఫాలో అవుతుండండి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వచ్చినటువంటి వివరాలు ఏంటంటే చూద్దాం. వచ్చింది ఏపీలో ఇంటర్ ఫలితాల విడుదలకు సర్వం సిద్ధమవుతుంది. ఈ నెల పన్నెండు లేదా పదమూడున విడుదల చేసేందుకు ఇంటర్ బోర్డు అయితే కసరత్తు చేస్తోంది. మార్చి ఒకటి నుంచి పంతొమ్మిది వరకు ఫస్ట్ ఇయర్, అలాగే మార్చి మూడు నుంచి ఇరవై తేదీ వరకు సెకండ్ ఇయర్ పరీక్షలు అయితే జరిగాయి. ఇటీవలే వాల్యుయేషన్ ప్రక్రియ కూడా పూర్తి అయిపోయింది. ఫలితాల్లో తప్పులు దొరలకుండా మరోసారి అధికారులు తనిఖీ చేస్తున్నారట. ఫలితాలు విడుదలపైన త్వరలోనే అధికారిక ప్రకటన అయితే రానుంది. B I E B I E E A P dot G O V dot in వెబ్సైట్లో మీరు చూసుకోవచ్చు అనమాట. చాలామంది వాట్సాప్లో విడుదల చేస్తున్నారు అంటున్నారు కదా, అది ఎలా చెక్ చేసుకోవాలి మాకు తెలియదని చాలామంది అడుగుతున్నారు. మీరు ఎవరు కూడా డౌట్ పడాల్సిన అవసరమే లేదు. ఫలితాలు విడుదల చేసినప్పుడు మనం చెక్ చేసుకునే ఒక అప్డేట్ అనేది మీకు తెలియజేస్తాం క్షుణ్ణంగా. అందులో రిజల్ట్స్ ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది మీకు తెలియజేస్తాం. మన ఛానల్ ఫాలో అయితే చాలు, క్షుణ్ణంగా మీకు అర్థమవుతుంది కూడా. అయితే ఫలితాలు పన్నెండు లేదా పదమూడు తారీఖునే ఫలితాలు అయితే రాబోతున్నాయి. మొత్తం పేపర్ వాల్యూషన్ కూడా కంప్లీట్ అయిపోయింది మొన్న ఆరవ తారీఖు వరకు. సో చాలామంది కూడా డౌట్ పడుతున్నారు ఎప్పుడు వస్తాయి ఏంటని. సో చూసారు కదా, అప్డేట్ కన్ఫర్మ్ అయిపోయింది. అలాగే మరొకసారి కన్ఫర్మేషన్ చేస్తూ ఇంటర్ బోర్డ్ అయితే ఆఫీసులకు ఒక అప్డేట్ రావాలి. వచ్చిన తర్వాత మరొకసారి చూస్తాం అప్డేట్స్ ప్రకారం చూస్తే. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత ఇన్ఫర్మేషన్ గల వీడియోస్ మన ఛానల్ వస్తాయి. జాబ్ అప్డేట్స్ కూడా మీకు వస్తూ ఉంటాయి కాబట్టి ఛానల్ డైలీ ఫాలో అవుతుండండి. జై హింద్.